ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం 43వ శ్లోకం నుండి. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఓ గొప్ప బాహువులు గల అర్జున, ఈ విధముగా భౌతిక ఇంద్రియముల కంటెను, మనసు కంటెను, బుద్ధి కంటెను ఆత్మ అతీతమని ఎరిగి అత్యున్నతమైన ఆధ్యాత్మిక బుద్ధితో మనసును స్థిరపరిచి అట్లు ఆధ్యాత్మిక బలముచే మానవుడు అణచశక్యముగాని కామము అనే ఈ శత్రువును తప్పక జయింపవలెను. మానవుడు నిరాకార శూన్యమును చరమ లక్ష్యముగా భావింపక తాను దేవాది దేవునికి నిత్య దాసుడనని గుర్తించి చివరికి కృష్ణ చైతన్యమును అవలంబింపవలెనని భగవద్గీతలోని ఈ మూడవ అధ్యాయం మార్గనిర్దేశము చేస్తున్నది. భౌతిక జీవితంలో మానవులు కామవాంఛను మరియు భౌతిక ప్రకృతిపై ఆధిపత్యమును కోరుకుంటారు. ఆ విధమైనటువంటి ఇంద్రియ భోగవాంఛ మరియు ఆధిపత్య భావన బద్ధ జీవునకు గొప్ప శత్రువులు. కానీ కృష్ణ చైతన్యపు బలముతో మానవుడు ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని నియంత్రింపగలుగును. అనగా ఎవరును తమ కర్మను మరియు విద్యుక్త ధర్మములను హఠాత్తుగా త్యజింపనవసరము లేదు. కానీ క్రమముగా కృష్ణ చైతన్యమును వృద్ధిపరుచుకొనుట ద్వారా భౌతికములైన మనో ఇంద్రియములచే ప్రభావితం కానట్టి ఆధ్యాత్మిక స్థితిలో మానవుడు నెలకొనగలడు. నిజస్వరూప స్థితిని సాధించుట కొరకై యత్నించెడి స్థిరమైన బుద్ధి చేతనే అది సాధ్యపడగలదు. అదే ఈ అధ్యాయపు సమగ్ర సారాంశం. అపరిపక్వమైన భౌతిక జీవన స్థితిలో తాత్విక కల్పనలు, నామమాత్రపు యోగాసనాదుల అభ్యాసముతో ఇంద్రియ నియంత్రణకు చేయు కృత్రిమ ప్రయత్నములు మానవుని ఆధ్యాత్మిక జీవితముకు తోడ్పడలేవు. కనుక ఉన్నత బుద్ధి ద్వారా కృష్ణ చైతన్యంలో అతడు తప్పక సుశిక్షితుడు కావలెను. శ్రీమద్భగవద్గీతలోని కర్మయోగము లేదా కృష్ణ చైతన్యమున విద్యుక్త ధర్మ నిర్వహణ అను మూడవ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము.